హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో కోడి గుడ్లతో నేను పెప్పర్ ఫ్రైని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తున్నాను. నేను ఎనిమిది ఎగ్స్ని ఉడికించేసుకొని పైన పొట్టు తీసేసుకొని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఎగ్స్ని ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఇలా ఎర్రగా వేగిపోయే విధంగా వేపేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక సైడ్కి పెట్టేసుకొని ఇందులోనే మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. ఇలా పక్కకు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ముందుగా కాసేపు వేపుకోవాలండి. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిర్చీలని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాక కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి నేను ఒకే ఒక టమాటాని తీసుకున్నానండి. యాక్చువల్గా ఇందులో టమాటా చాలా మంది యాడ్ చేయరు, కానీ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నాను, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ మిరప్పొడి, రెండు టీ స్పూన్ల మిరియాల పొడిని వేసుకొని ఈ మసాలా మొత్తం ఇందులో వేగిపోయే విధంగా వేపేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇది మనం వేడి వేడి రైస్లోకి ఇలానే కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఈ మసాలా మొత్తం వేగిపోయిన తర్వాత ఎగ్స్ని ఇందులోనే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి, మనం ముందుగానే ఆయిల్లో వేపుకున్నాం కాబట్టి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, అంటే వన్ టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని దింపేసుకోవచ్చు. వేడివేడి రైస్లో చాలా బాగుంటుంది. నేను గుడ్డు పొంగనాలతో కర్రీని కూడా మన ఛానల్లో షేర్ చేశానండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. కొత్తిమీరని యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసేసుకొని దింపేసుకొని వేడి వేడి రైస్లోకి టేస్ట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.